Welcome to S K eight news.
Moulali GuruPournami పర్వదినాన్ని పురస్కరించుకుని మౌలాలి జెడ్టీసీలో శ్రీ అభయ గణపతి శివాలయం హనుమాన్ సాయిబాబా భ్రమరాంబిక దేవి దేవాలయం గుడిలో అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఆలయ కమిటీ ట్రెజరర్ కృష్ణ తమ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ పి శ్రీరామ్ యాదవ్ మాట్లాడుతూ అన్నదాతలైన కృష్ణ కుటుంబ సభ్యులపై సాయిబాబా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పూజలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
శుభాకాంక్షలు అందరికీ. అందరూ పెద్దలు పిల్లలందరికీ నమస్కారం అండి. నేను చెప్పేది ఏమనగా, గురువు గారి ఆధ్వర్యంలో ఈరోజు మహా అద్భుతంగా పూజలు కొనసాగాయి. అందుమూలంగా అన్నదానం కూడా విపరీతంగా జరిగింది జరిగింది. ఇది నేను ఒక పూజారిగా నేను చెప్తున్నాను.
ఈరోజు గురుపౌర్ణమి ఇదే కాదు, మహాశివరాత్రి, శ్రీరామనవమి, గురుపౌర్ణమి ఏ కార్యక్రమం కూడా మాకు ఈ చుట్టుపక్కల పురజన పెద్దలందరూ మా సహకార సహాయాలు చేస్తున్నారు కాబట్టి ఇవి అందరికీ తెలిసేదే. ఇది రోడ్డు పైన చిన్న చిన్న టెంపుల్గా ఉండేది. అది ఎంతో సేవ చేసి వీళ్ళతో కొద్దిగా ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొని ఈ రోజు ఇక్కడ ఈ స్థాయిలో ఈ గుడిని నిలబెట్టామంటే ఇది మన హిందూ బంధువుల సహకారంతో నిలబెట్టాము. కాకపోతే మరి.
ఎంతో డబ్బు అవసరం ఉంది. భక్తులు ముందుకొచ్చి సహకరిస్తే మేము అనుకున్న కోరిక నెరవేర్చి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని మాటిస్తున్నాం. అలాగే ఇలాంటి అన్నదానాలు, ఈ రోజు జరిగిన అన్నదానం గతంలో సంవత్సరానికి ఆరు అన్నదానాలు చేస్తాము. ఈ రోజు చేసింది మా ఆలయ కమిటీ ట్రెజరర్ కృష్ణ గారు పట్టుదలతోని ప్రజల సహకారంతో ఈ రోజు జరిగిన అన్నదాన కార్యక్రమం వారిదే. వారి కుటుంబానికి ఆ బాబా ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉంటూ అందరు భక్తులు ఇలానే మాకు సహకరిస్తే ఈ యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకుపోతామని అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.